లీడ్స్ రావట్లేదు, సేల్స్ కావట్లేదు, స్ట్రగుల్ అవుతున్నాను అనే బిజినెస్లు గత కొన్ని నెలలుగా వర్క్ కాని పద్ధతుల్ని కంటిన్యూ చేసినా లేదా కొన్ని సంవత్సరాలుగా కన్సిస్టెన్సీ ఇవ్వని పద్ధతులు ఎప్పుడో ఒకసారి ఇస్తూ ఎప్పుడో ఒకసారి ఇవ్వని పద్ధతులు కంటిన్యూ చేసినా ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది, రిజల్ట్స్ రావు. అలా రిజల్ట్స్ రావాలి అంటే ఈ వీడియో చూడండి, రాకుండా పరిస్థితుల్లోంచి బయటపడాలి అంటే ఈ వీడియో చూడండి. My dear friends, నా పేరు Chandra. 300కు పైగా బిజినెస్లతోటి చాలా క్లోజ్గా వర్క్ చేయడం ద్వారా మార్కెటింగ్ సేల్స్ రంగంలో సేల్స్ రెస్పాన్సివ్ ఫ్రేమ్వర్క్ అనే విధానాన్ని ఉపయోగించి అనేక బిజినెస్లతో సక్సెస్ఫుల్గా రిజల్ట్స్ తెప్పించిన తర్వాత ఆ అనుభవాన్ని ఉపయోగించి మీతోటి షేర్ చేస్తున్నాను ఈ యొక్క మార్కెటింగ్ పద్ధతులు. 5 మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏవైతే పవర్ఫుల్గా మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేస్తాయో వాటిని వన్ బై వన్ నేర్చుకుందాం. సో పెన్ను నోట్స్ దగ్గర పెట్టుకోండి, అవసరమైతే రాసుకోండి. Hyper targeted education marketing is the number 1. ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో యావరేజ్న ఒక వ్యక్తి యూట్యూబ్లో 1.5 అవర్ కంటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు ఇండియాలో. అంటే అర్థం ఏంటి? మీ కస్టమర్స్ ప్రస్తుతము ఎక్కువగా బయట నుంచి కొనటము, బయట నుంచి తెప్పించుకోవటము, విషయాలను అర్థం చేసుకోవటం కోసము తన ఫోన్లోనే చేస్తున్నాడు. గతంలో షాప్కి వెళ్ళి చేసేవాళ్ళు ఇప్పుడు ఇక్కడే చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? మనము మన ప్రొడక్ట్ కొనటం కోసం వచ్చే లోపుల్లోనే వాళ్ళు విషయాలను తెలుసుకుంటున్నారు. అంటే వాళ్ళ దగ్గర పవర్ ఉంది, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, మన గురించి, మన కాంపిటీటర్ గురించి కేవలం 20 మినిట్స్లో విషయాలన్నీ తెలుసుకొని మన ఇండస్ట్రీ పదాలను ఉపయోగించి కొనే స్థితిలో కస్టమర్స్ ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ వాళ్ళు సిగ్నల్ ఇస్తున్నారు, నేను వెతికే దగ్గర మీరు ఉండండి అని. వాళ్ళు వెతికేది ఎక్కడ? ఫేస్బుక్లోనా, యూట్యూబ్లోనా, ఫ్రెండ్స్ని అడుగుతున్నారా, ఎక్కడెక్కడ ఉంటున్నారో అక్కడక్కడ మీరు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వటం ద్వారా కేవలం కొనండి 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 అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళకంటే భిన్నంగా ఎడ్యుకేట్ చేయటం ద్వారా మీరు మీ యొక్క కస్టమర్స్ దృష్టిలో ఎక్స్పర్ట్ లాగా, కస్టమర్స్ దృష్టిలో the best service provider లాగా, వాల్యూ క్రియేటర్ లాగా మిమ్మల్ని మీరు పొజిషన్ చేసుకోండి. ఈ విధమైన ఎడ్యుకేషన్ మార్కెటింగ్ చేయటం కోసము ఈజీగా మీరు సింపుల్గా ఏం చేయొచ్చు అని ఆలోచించినట్టయితే, వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకుంటూ వెళితే ప్రతిరోజు ఒక 20-30 గ్రూపుల్లో ఉండి ప్రతిరోజు మన ప్రొడక్ట్ గురించి అమ్ముదామని స్టేటస్లు పెడితే మీకు రిజల్ట్ వచ్చిందా? చాలామందికి రాదు. ఎందుకంటే డైరెక్ట్గా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, డైరెక్ట్గా ప్రమోట్ చేస్తున్నారు, డైరెక్ట్గా కొనమని చెప్తున్నారు. కానీ అలా కాకుండా ఎప్పుడైతే మీరు ఎడ్యుకేట్ చేయడం మొదలుపెట్టారో మీ ఇండస్ట్రీకి సంబంధించి కామన్గా మీ కస్టమర్ మైండ్లో ఉండే ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చేలాంటి ఎడ్యుకేషన్ని మీరు సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్లో కానీ, స్టేటస్ రూపంలో కానీ పెట్టే ప్రతి చోట కూడా మీరు ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేశారో అప్పుడు మీకు రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. అప్పుడు మీ కాంపిటీటర్స్ కేవలం కొనమని చెప్తుంటారు, మీరు మాత్రం ఎడ్యుకేట్ చేస్తుంటారు. ఓహో, ఇతను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, కొన్నాళ్ళకి నర్చర్ అవుతారు, కస్టమర్స్ మీ దగ్గరకు వస్తారు. ఈ పద్ధతిని ఫాలో అవటం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ కొత్త సంవత్సరంలో. రెండోది, మీరు ఎడ్యుకేట్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఈ ఎడ్యుకేట్ చేసిన వాళ్ళందరితోటి మీరు రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి, ట్రస్ట్ బిల్డ్ చేయాలి, వాళ్ళకి కంటిన్యూగా మీరు కనెక్షన్లో ఉండాలి. అలా ఉండాలి అంటే మీ టార్గెట్ ఆడియన్స్ ఉండే ఫేస్బుక్ గ్రూప్స్ కావచ్చు, లింక్డ్ఇన్ గ్రూప్స్ కావచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, లేదా పర్సనల్గా వ్యక్తిగతంగా కలిసే గ్రూపుల్లో కావచ్చు. ఆ గ్రూపులో ఉన్న వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు మీరు వాళ్ళ ప్రపంచంలోంచి మీ ప్రపంచంలోకి వచ్చేలాగా చేయండి. మీ ప్రపంచంలో వాళ్ళని కమ్యూనిటీ బిల్డ్ చేయటం ద్వారా వాళ్ళకంటూ కన్సిస్టెంట్గా ఒక గ్రూప్ క్రియేట్ చేసి కన్సిస్టెంట్గా బిల్డ్ చేయటం ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తూ, నర్చర్ చేస్తూ, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటమే కాకుండా యాక్షనబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ద్వారా, నర్చర్ చేయటం ద్వారా మీరు వాళ్ళని ఒక కమ్యూనిటీ లాగా బిల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే ఒక కమ్యూనిటీ లాగా బిల్డ్ అవుతూ వాళ్ళు కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్లు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు నేర్చుకోగలిగేలాగా, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ విషయాలు తెలుసుకునేలాగా, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు ఇంటరాక్ట్ అయ్యేలాగా ఉంటుంది. ఒక ఓపెన్ స్పేస్లో, జెన్యూన్ స్పేస్లో మీరు వర్క్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే మీ బిజినెస్ అవసరాలు ఉన్న మీ కస్టమర్స్ కూడా ఇంటరాక్ట్ అవ్వగలిగే స్థితిలో కమ్యూనిటీని బిల్డ్ చేయండి. మీరు ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్గా ఉంటూ ఆ కమ్యూనిటీలో వాళ్ళందరూ కలిసి ఎదిగేలాగా ప్రయత్నం చేయండి. వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్ సర్వీసెస్ సంబంధించి క్వశ్చన్స్ ఆన్సర్లు ఉండేలాగా చూడండి. దానికోసం పెద్ద శ్రమ పడిన అవసరం లేదు. వాట్సాప్ గ్రూప్ మీరే క్రియేట్ చేసి, వాట్సాప్ కమ్యూనిటీని మీరే క్రియేట్ చేసి, లేదా ఒక నెట్వర్కింగ్ గ్రూప్ని మీరే క్రియేట్ చేసి దాని ద్వారా కూడా చేయొచ్చు. సో ఫస్ట్ ఎడ్యుకేషన్ మార్కెటింగ్, రెండు కమ్యూనిటీ మార్కెటింగ్, మూడోది చాలా ఇంపార్టెంట్, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఎఫెక్టివ్గా జనాల్లోకి వెళ్తుంది, కాంటెక్స్ట్ మార్కెటింగ్. కాంటెస్ట్ అంటే పోటీ పెట్టడం. అంటే మా లోగో మీరు ఐడియాస్ ఇవ్వండి, లేదా మేము చేయబోయే నెక్స్ట్ దీపావళి స్పెషల్ ఆఫర్కి సంబంధించి మీరు నేమ్ క్రియేట్ చేయండి, లేదంటేనేమో మీరు ఫిట్నెస్ ఇండస్ట్రీ లేదా బ్యూటీ ఇండస్ట్రీలో ఉన్నారు, okay, best body builder of this district, ఈ జిల్లాలో బెస్ట్ బాడీ బిల్డర్ ఎవరు, తర్వాత ఈ బాడీ బిల్డర్లుగా ఫోటోలు పంపించండి, ఓకే, తర్వాత బ్యూటిఫుల్ ఐస్ ఉన్నవాళ్ళు, బ్యూటీ పార్లర్ వాళ్ళు అనుకోండి, బ్యూటిఫుల్ ఐబ్రోస్ ఉన్నవాళ్ళు ఎవరు, బెస్ట్ బ్యూటిఫుల్ ఐబ్రోస్ కాంటెస్ట్, ఇట్లా రకరకాలుగా మీ ఇండస్ట్రీకి సంబంధించి మీ ప్రొడక్టు లేదా సర్వీస్కి రెలవెన్స్ ఉన్న కాంటెస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీ దగ్గర ఉన్న టైము, ఎనర్జీ, మనీని దృష్టిలో పెట్టుకొని, మీ రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకొని, మీరు దాని మీద పెట్టాల్సిన టైంని దృష్టిలో పెట్టుకొని పెట్టగలిగితే ఎక్కువ మంది ఎంగేజ్ అవుతారు. ఎవరైతే ఎడ్యుకేట్ అయ్యారో, ఎవరైతే కమ్యూనిటీలో పార్ట్ అవుతున్నారో అలాగే ఎంగేజ్ కూడా అవ్వటం ద్వారా మీరు మీ ప్రోడక్ట్ సర్వీసెస్ చుట్టూ ఒక ప్రపంచాన్ని సృష్టిస్తున్న వాళ్ళు అవుతారు. మీరు కోర్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్ అవుతారు. ఆటోమేటిక్గా వాళ్ళు నర్చర్ అవుతారు. కొత్త వాళ్ళ దగ్గర పోయి వెంటనే కొనండి, బ్రోచర్ చూసి కొనండి, ఫీచర్ చూసి కొనండి అనగానే కొనటం కష్టం అవుతుంది. కానీ ఈ ప్రాసెస్లో వాళ్ళు ఒక జర్నీ చేస్తారు కస్టమరు. అదేవిధంగా మీ యొక్క ఇండస్ట్రీలో, మీ ఇండస్ట్రీకి సంబంధించి టార్గెట్ ఆడియన్స్ ఉండే బిజినెస్ నెట్వర్కింగ్ గ్రూప్స్లో మెంబర్గా ఉండి అక్కడ ఉన్న వాళ్ళతోటి రిలేషన్షిప్ బిల్డ్ చేసుకుంటూ, టార్గెట్ ఆడియన్స్ తోటి రిలేషన్షిప్ బిల్డ్ చేసుకుంటూ మీరు ఫోర్త్ ఎలిమెంటు బిజినెస్ నెట్వర్కింగ్ మీటింగ్లో భాగం అవటం, బిజినెస్ నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్లో భాగం అవటం, ఇది చేయటం ఇంపార్టెంట్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, బిజినెస్ నెట్వర్కింగ్ మీటింగ్లో భాగం అవటం అంటే మన బిజినెస్ను వదిలేసి అతి ఎక్కువ సమయం నెట్వర్కింగ్ మీటింగ్లో యాక్టివ్గా ఉండాలి కాబట్టి దాంట్లో ఉండే పనులన్నీ మనమే చేయటం మాత్రం కాదు. ఇక్కడ ఏంటంటే మనం సర్వీస్ ఇవ్వాలి, ఆ తర్వాతే సర్వీస్ వస్తుంది. గివ్ అండ్ టేక్, మనం ఎంత ఇస్తే అంత రిసీవ్ చేసుకుంటాం. అలాంటి విధానంలోనే ఇది జరుగుతుంది. కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ టార్గెట్ ఆడియన్స్ కానీ మీ టార్గెట్ ఆడియన్స్కి యాక్సెస్ ఇచ్చే వ్యక్తులు కానీ ఆ నెట్వర్క్ గ్రూప్లో ఉండాలి. అలా ఉన్నట్లయితేనే ఆ బిజినెస్ నెట్వర్కింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, మీరు ఒకవేళ బిజినెస్ నెట్వర్కింగ్ గ్రూప్లో తెలుగులో బిజినెస్ ఓనర్స్ తోటి కనెక్షన్లో ఆన్లైన్లో ఉండే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మేము బిల్డ్ చేసిన కమ్యూనిటీలో కూడా మీరు భాగం కావచ్చు. అట్ the same time ఒకటి ఎడ్యుకేషన్ మార్కెటింగ్, రెండు కమ్యూనిటీ మార్కెటింగ్. ఎడ్యుకేషన్లో ఏంటిది? హైపర్ టార్గెటెడ్, అంటే ఎగ్జాక్ట్గా ఎవరు టార్గెట్టో వాళ్ళు ఉండే లొకేషన్లోనే వాళ్ళు ఉపయోగించే ప్లాట్ఫామ్నే ఉపయోగించుకోవాలి. రెండు మీనింగ్ఫుల్ కమ్యూనిటీ మార్కెటింగ్, అంటే మీరు కమ్యూనిటీని బిల్డ్ చేసేటప్పుడు కేవలము అందరినీ వాట్సాప్ గ్రూప్లా క్రియేట్ చేసి కేవలం మెసేజ్లు పంపించడం కాదు, మీనింగ్ఫుల్గా వాళ్ళకి వాల్యూ ఇచ్చే ఇన్ఫర్మేషను, వాళ్ళకి వాల్యూ ఇచ్చే ఇంటరాక్షన్స్ జరిగేలాగా కమ్యూనిటీని బిల్డ్ చేయండి. మూడు కాంటెక్స్ట్ మార్కెటింగ్. కాంటెస్ట్ అంటే పోటీలు ద్వారా ఎంగేజ్, ఆన్లైన్ ఆఫ్లైన్ పోటీలు కండక్ట్ చేయడం ద్వారా మీ బ్రాండ్ తోటి మీ కంపెనీ తోటి ఎంగేజ్ అయ్యేలాగా చేయడం. నాలుగు నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్, బిజినెస్ నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్లో మీ టార్గెట్ గ్రూప్ కానీ మీ టార్గెట్ గ్రూప్కి యాక్సెస్ ఇవ్వగలిగే కెపాసిటీ ఉన్న టార్గెట్ వాళ్ళు కానీ ఉన్న గ్రూప్లో మీరు మిమ్మల్ని మీరు డిఫరెంట్గా పరిచయం చేసుకోవడం ద్వారా, ఒకవేళ మీరు మా ప్రోగ్రాంలో జాయిన్ అయినట్టయితే జస్ట్ 3 నుంచి 4 టైమ్స్ అటెండ్ అవ్వడం ద్వారానే ఎంటైర్ ఫ్లోని ఎలా క్రియేట్ చేయొచ్చు అని చెప్తాము. ఎనీవే, బిజినెస్ నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్ నాలుగోది. ఓకే, సో ఐదోది అన్నింటికంటే ముఖ్యమైనది strategic collaborations for reach and conversion. అంటే మీ టార్గెట్ గ్రూప్ ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోటోగ్రాఫర్సు వెడ్డింగ్స్ని టార్గెట్ చేస్తున్నారు, బర్త్డేస్ని టార్గెట్ చేస్తున్నారు, ఈవెంట్స్ని టార్గెట్ చేస్తున్నారు, ఈవెంట్ మేనేజర్స్ కూడా టార్గెట్ చేస్తారు. ఓకే, తర్వాత డెకరేషన్ చేసే వాళ్ళు కూడా టార్గెట్ చేస్తారు, తర్వాత క్యాటరింగ్ వాళ్ళు కూడా టార్గెట్ చేస్తారు. సేమ్ ఉంది కదా. సో ఎవరైతే మీ టార్గెట్ ఆడియన్స్ని రీచ్ అవుతున్నారో వాళ్ళతో కలిసి, అంటే కాంపిటీషన్ లేని వాళ్ళతో కలిసి కొలాబరేట్ అవ్వటం ద్వారా మీరు కాంపిటీషన్ ఉండదు కాబట్టి, టార్గెట్ ఒకటే కాబట్టి, మీ యొక్క తక్కువ టైంలో, తక్కువ ఎనర్జీతోటి, తక్కువ డబ్బులతోటి, హెల్తీ కాంపిటీషన్ తోటి ఇద్దరం ఎదగాలనే మైండ్ సెట్ ఉన్నట్టయితే ఎక్కువ మందిని రీచ్ అవ్వచ్చు. At the same time events conduct చేసి కన్వర్షన్ చేయొచ్చు. ఇది చాలా పవర్ఫుల్. నా క్లయింట్స్ తోటి వర్క్ చేయడం ద్వారా వాళ్ళ ఆశ్చర్యం, గతంలో 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి ఎంతో మార్కెటింగ్ డబ్బులు పెట్టినా కానీ పనులు స్ట్రాటజిక్ కొలాబరేషన్స్ ద్వారా అయ్యాయి my dear friends. ఇది చేయొచ్చు. సో ఈ విధంగా మీరు education marketing, community marketing, contest marketing, తర్వాత నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్స్ని లెవరేజ్ చేయటము, అదేవిధంగా స్ట్రాటజిక్ కొలాబరేషన్స్ ద్వారా రీచింగ్, కన్వర్షన్స్ పెంచుకోవటం, ఈ 5 రకాల మార్కెటింగ్ విధానాలని దీన్ని ఆన్లైన్లోనూ ఆఫ్లైన్ విధానాలకి జోడించి మీరు చేయగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ మీ సొంతమైతాయి. తర్వాత మరిన్ని మార్కెటింగ్ విధానాల గురించి కానీ, లీడ్ జనరేషన్ విధానాల గురించి కానీ మీరు నిజంగా నేర్చుకొని ఈ సంవత్సరం అద్భుతాలు సృష్టించాలంటే my dear friends, I wish you all the best. మన ఛానల్లో marketing training in Telugu, marketing తెలుగులో అందించే స్పెషల్ ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మార్కెటింగ్ విధానాల గురించి ఇంకొంచెం డీప్గా తెలుసుకోండి. ఇంకేమైనా సపోర్ట్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. సో ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగ తెలిస్తే. Have a great day. See you in the next video.